News twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ thalliki vandanam కార్యక్రమం అమలు చేసిన సందర్భంగా మండల కేంద్రమైన మాచవరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పథకం అమలు తీరును హర్షం వ్యక్తం చేస్తూ తమ అభిమానాన్ని తెలియజేశారు.
మాచవరంలో సూపర్ సిక్స్ కార్యక్రమం మరి ప్రతిష్టాత్మకమైనటువంటి thalliki vandanam కార్యక్రమాన్ని పన్నెండవ తారీఖు అరవై ఏడు లక్షల మంది పిల్లల ఖాతాల్లో మరి నగదు జమ చేయటం జరిగింది. మరి అదే విధంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో భాగంగా మరి నిన్న పన్నెండవ తారీఖు అరవై ఏడు లక్షల విద్యార్థుల ఖాతాలలో మరి నగదు జమ చేయటం జరిగింది. మరి ఇక్కడ మండల నాయకులు, ఆర్యవైశ్య యువ నాయకులు మరి చిట్టుబోలు నరసింహరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. మరి మేజర్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మరి.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పది రోజుల్లో మూడు పండుగలు చూసాం. జూన్ నాలుగున అరాచక పాలన అంతమై సుపరిపాలనలో రాష్ట్ర ప్రజలు గర్వంగా నివసిస్తున్నారు. ఈ తర్వాత జూన్ పన్నెండున నారా chandrababu నాయుడును ప్రమాణ స్వీకారంతో రాష్ట్రం దద్దరిల్లింది. సుభిక్షంగా గ్రామంలో ఎటువంటి వివాదాలు లేకుండా బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కానీ ఇలాంటి పథకాలు ఇచ్చినటువంటి ఘనత ఒక బాబు గారికే దక్కుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా thalliki vandanam కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక్కొక్క మనిషికి పదిహేను వేల రూపాయల చొప్పున chandrababu నాయుడు గారు పదివేల పదివేల కోట్ల రూపాయలు అకౌంట్లో వేయటం జరిగింది.
ఎప్పుడైనా సరే తప్పుడు ఆరోపణలు మీ నాయకులు ఖండించ ఖండించకుండా ఉంటాయనే మీకు ఈ పరిస్థితి వచ్చింది. గతంలో పదకొండు సీట్లు ఒకటైద్దో రెండు అయిద్దో అది గుర్తుపెట్టుకోండి. తప్పుడు కోతలు పోయొద్దు. లోకేష్ బాబు ప్రజలను ఉద్దేశించి ఎన్ని కార్యక్రమాలు చేస్తుండో, మహిళలు కానీ ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేను రోజు ఫ్రీ బస్సు అంటారు. మీరు ఎంత ఎటకారంగా మాట్లాడినా కూడా రేపు ఆగస్టు పదిహేను రోజు ఫ్రీ బస్సు పెడతారు. ఆ రోజు మీరు సమాధానం చెప్పండి. మొన్నటిదాకా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ఎటకారంగా మీ సోషల్ మీడియాలో చేశారు. ఈ రోజు అందరూ పిల్లగాళ్ళు, ఆరుగురు పిల్లగాళ్ళు thalliki vandanam ఇచ్చారు. మీరు తల్లికి అమ్మఒడి ఇచ్చారా? ఆరుగురు పిల్లగాళ్ళు ఇద్దరు ఇచ్చారా? ఇలాంటి తప్పుడు కోతలు చేయకుండా ఈ ప్రభుత్వాన్ని, మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని ప్రోత్సహించి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి యరపతినేని శ్రీనివాసరావు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు chandrababu గారు, అదేవిధంగా లోకేష్ గారు, వీళ్ళు కలిసి సూపర్ సిక్స్ పథకాలు కానీ ఇంకా ముందు ముందు ఉన్నాయి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. మీరు అంతకుముందు జగన్మోహన్ రావు గారి ప్రభుత్వంలో చాలా అరాచకాలు జరిగినాయి. అలాంటి అలాంటి జరగకుండా ఈ రోజు పరిపాలన chandrababu గారు చేస్తున్నారు. ముందు ముందు కూటమి ప్రభుత్వం ఇంకా చాలా సంక్షేమ పథకాలు చేయడానికి అవకాశం.